యోగ రహస్యం. ఇది బాబా గారికి ఎలాంటి అనుభవాలు జరిగినాయి, ఏమేమి సాక్షాత్కారాలు కలిగినాయి, ఆ గ్రామం వల్ల భక్తుల వల్ల ఎలాంటి అయినాయని ఇందులో సాక్షాత్కారాలు చరిత్ర మొత్తం ఇందులో ఉంది. ఈరోజు మొదటి పేజీలో ఈ గ్రంథంలో జ్ఞానేశ్వరి మహారాజ్ గురించి, స్వామి బ్రహ్మానంద, సంత్ తుకడోజీ మహారాజ్, సంత్ తుకారాం మహారాజ్ మొదలగు మహాత్ముల గ్రంథాల నుండి కొన్ని వాక్యాలను తీసుకోవడం జరుగుతుంది. సందర్భానుసారంగా కొన్ని దీంట్లో కొన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ గ్రంథంలో వాళ్ళవి కూడా ఉన్నాయి మహాత్ములే. అయితే సత్పురుషుల సాహిత్యం, వారి జీవిత చరిత్ర సమాజ కళ్యాణం కోసం ఉపయోగపడుతుంది. ఈ గ్రంథం ఎవరి కోసము? పశువులకు జంతువులకు కాదు. ఈ గ్రంథం మనుషులకే, మానవులకే ఈ గ్రంథాలు. అవి చదువై వాటికి జ్ఞానం అవసరం లేదు. కానీ మానవులకు మాత్రం ఎలా మనం జీవించడానికి ఒక గైడెన్స్ కావాలి, ఒక మార్గదర్శనం కావాలి. ఈ గ్రంథాల ద్వారా మనకు వారి యొక్క తెలుస్తుంది. కాబట్టి ఈ గ్రంథాలు సమాజ కళ్యాణం అంటున్నాడు ఇక్కడ. మానవ సమాజ కళ్యాణం కోసము ఈ గ్రంథాలు చాలా ఉపయోగపడతాయి. సమాజం బాగుపడుతుంది, మనుషులు బాగుపడితే సమాజం బాగుపడుతుంది. ప్రతి ఒక్కరూ ఈ గ్రంథాలు చదివిండ్రనుకో వాళ్ళకు తెలియని కూడా ప్రశ్నలకు సమాధానాలు తెలుస్తాయి. ఇవాళ రేపు సంశయాలు అన్నీ ఎన్నో ఉన్నాయి, దానికి సమాధానం ఈ గ్రంథాలలోనే ఉంటుంది. అందుకనే పెద్దలు అంటారు, గ్రంథాలు చదవండి, గ్రంథ పారాయణం చేసిన దగ్గర కూర్చోండి, కొద్దిగా వినండి అంటారు. నిజమే అది. అయితే మానవుల జీవితం యొక్క పరమ కళ్యాణం కోసం మహాపురుషులు రాత్రింబవళ్ళు సత్కార్య నిరతులై ఉంటారు. రాత్రి తెలియదు వాళ్ళకు, పగలు తెలియదు. ఏ టైం కూడా మొత్తం టైం కూడా తన మనుషులకే కేటాయిస్తారు. నాకు ఈ రాత్రి ఇప్పుడు పగలు ప్రొద్దున వాళ్ళకు ఏ సమయం కూడా ఉండదు. బాబా ప్రొద్దున్న నుండి కూడా రాత్రి వరకు కూడా కూర్చుంటుంది ఒక్కోసారి. ఇటువంటి వారిలో మహాకార్యాలను చేసే వారిలో శ్రీ పరమ పూజ్య పూలాజీ బాబా, సంత్ తుకడోజీ మహారాజు సాయిబాబా గారు, మళ్ళీ స్వామి బ్రహ్మానంద, వీళ్ళందరు మహాత్ముల పరంపరలో ఆ కోవలోకి బాబా గారు కూడా చేరారు. వీరి ఆధ్యాత్మిక చర్చ చాలా అమూల్యమైనది. ఒక్కసారి సత్సంగం జ్ఞానం ప్రవచనం స్టార్ట్ చేస్తే అది ఆగిపోయే వరకు బాబా మాట్లాడుతూనే ఉండేవారు. దాన్ని ఎవరైనా ఏం జరిగింది అని మనము ఆలోచిస్తే మనలోని అంతర ఆత్మజ్యోతి జాగృతి అవుతుంది.
జాగృతి బాబా గారే ఈ గ్రంథం ద్వారానే చేస్తారు, జ్ఞానం ద్వారానే జాగృతి అవుతుంది. మనం ఎవరైతే శ్రద్ధతోటి చదువుతారో దీన్ని, దానివల్ల మన లోపలి ఆత్మశక్తి జాగృతి కావడం జరిగి ఆధ్యాత్మిక చింతన వైపు మన మనసు ఆకర్షితమవుతుంది. అజ్ఞానం నుండి జ్ఞానంలోకి పయనిస్తుంది మనం. ఇంత మహిమ ఉంటుంది, మనం సన్మార్గంలో అప్పుడు నడవగలుగుతాం. ధ్యానం యొక్క జ్ఞానములు గ్రంథంలో ధ్యానానుభవాలు పూర్తిగా నిండి ఉన్నాయి. ఒక మహాత్ముడు ఎలా అయ్యాడు, ఎలాంటి సాక్షాత్కారాలు కలిగినాయి అనేది ఈ గ్రంథంలో పూర్తిగా ఉన్నది. ఎవరైనా గురు గ్రంథ చరిత్ర చదివితే వాళ్లకు గురు యొక్క కృప ఆశీర్వాదం లభిస్తుంది, శక్తి జాగృతి అవుతుంది, వాళ్ళు ఆధ్యాత్మిక సన్మార్గం వైపు ఆటోమేటిక్గానే ఆకర్షితులై నడుస్తారు. ఇది దీని యొక్క మహిమత్వం ఉంది గురువు యొక్క. ఇంకొకటి justice Motilal Nayak high court judge గారు తన అభిప్రాయాన్ని బాబాగారి గురించి ఇలా తెలియజేస్తున్నారు. ఇక్కడ శ్రీ పరమహంస సద్గురు పూలాజీ బాబా గారు ఒక సంతు సత్పురుషులు, మామూలు గురువు బోధ గురువు కాదు, ఒక సంతు సత్పురుషులు. సంవత్సరాలు సంవత్సరాలు అడవులలో వాళ్ళు తపన తీవ్ర వైరాగ్య స్థితిలో ఆ భగవంతుణ్ణి సాక్షాత్కారం చేసుకున్న ఒక మహాపురుషులు సంతు. సంతు అంటే సంతు యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే నీటిలో మునుగరు, అగ్నికి కాలరు, వాయువుకు చెలింపరు. సంతు యొక్క లక్షణాలు ఎలా గుర్తించాలి అంటే వాళ్ళు పంచ మహాభూతాలను ఆధీనంలో ఉంచుకుంటారు. అలాంటి వాళ్ళే సంతులు. వాళ్ళకి ఏది అంటది, అగ్ని కాల్చది వాళ్ళని, నీళ్ళు మునగరు వాళ్ళు, వాయువుకు కూడా ఎంత ఇది వచ్చినా కూడా వాళ్ళు చెల్లింపరు దాన్ని. అటువంటి వాళ్ళు సంతు మహాత్ముల యొక్క లక్షణాలు ఉంటాయి. వారు సమాజ కళ్యాణం కోసమై జన్మిస్తారు, వారి కోసం వాళ్ళు జన్మించరు, వాళ్ళ కుటుంబాల కోసం కూడా కాదు, సమాజం కోసమే. సమాజ కళ్యాణం, జ్ఞానం ఉపదేశించడానికి, ధ్యాన మార్గం మార్గదర్శనం చేయడానికి వాళ్ళు ఈ భూమిపై అవతరిస్తారు. ఈ సమాజంలో ధార్మిక చింతన తక్కువ కావడం వల్ల మానవ సమాజంను సన్మార్గంలో నడిపించడం అని అది ఎంత సమయం వరకు జరుగుతుంది ఎవరు చెప్పలేరు. ఎన్ని గంటలైతే కూర్చునే వాళ్ళు అలాగే కూర్చుంటారు, బాబా చెప్పుకుంటూనే వెళ్తారు. గంటనా, 2 గంటల, 3 గంటల అక్కడ సమయం తెలియకపోతుంది.
అట్లా వాళ్ళు జ్ఞాన చర్చ జరుగుతున్నప్పుడు బాబాగారు తనను తానే మర్చిపోతారు. ఒకసారి ఒక టాపిక్ జ్ఞానం తీసిండ్రు అంటే తనను తానే మర్చిపోతారు. టైము సమయం చూడరు, ఏది చూడరు. రాత్రి మరియు పగలు కూడా సమయం గురించి ఆలోచనే ఉండదు వారు. ఇది రాత్రి అవుతుందా, 8 అవుతుందా, 9 అవుతుందా, నేను తిన్నానా, మరి భోజనం చేసినా, నీళ్లు తాగినానే ఆకలి దప్పికలు ఏమి ఉండేవి కావు. ఈ జ్ఞాన చర్చలో బాబాగారు ఆకలి దాహం కూడా మర్చిపోతారు. ఎవరైనా భోజనం చేయడానికి పిలిచినప్పుడు బాబాగారు ఇలా అంటారు కదా, ఈ ఆధ్యాత్మిక జ్ఞాన చర్చ వల్ల నా కడుపు పూర్తిగా నిండిపోయింది. బాబాగారు భోజనానికి రండి అని పిలుస్తారు కదా భక్తులు, ఇంటి వాళ్ళు. లేదు, ఈ జ్ఞాన చర్చ వల్ల నా కడుపు నిండిపోయింది, ఇప్పుడు నేను భోజనం చేయలేను, నేను ఇప్పుడు భోజనం చేయను అంట. పాపం వాళ్ళు ఎంతో వండి పెట్టేస్తే బాబా తినను అని చెప్తుండే, ఆ జ్ఞానం నిండిపోతుండే. ఈ చర్చ నడుస్తున్న సమయంలో ఎవరైనా మధ్యలో వచ్చి చర్చకు ఆటంకం కల్పిస్తే బాబాగారు చాలా బాధపడుతుండేవారు. ఎవరైనా మధ్యలో డిస్టర్బ్ చేస్తారు చూడండి, సంతు మహాత్ములు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు మధ్యనే ఆపద్దు, అడగద్దు ఏది. వాళ్ళు మొత్తం మాట్లాడిన తర్వాత మనం వెళ్ళి ఏదైనా అడిగేది ఉంటే మాట్లాడాలి, కానీ మధ్యలో డిస్టర్బ్ వాళ్ళని చేయకూడదు. చాలా బాధపడుతుండే బాబాగారు. ఎవరైనా మధ్యలో వస్తే రానియకూడదు, అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళని రానియకపోదు, రావద్దంటుండే. అంటే మధ్యలో ఆగిపోతుంది కదా, అది ఆగద్దు. వాళ్ళ చర్చకు నిరాటంకంగా సాగాలి. అది జ్ఞాన చర్చ మొదలైందంటే మధ్యలో ఎవ్వరు కూడా దాన్ని ఆపే ప్రయత్నం చేయకూడదు. ఇప్పుడు గ్రంథపారాయణం నడుస్తుంది, దీన్ని ఇలాగే జరగాలి. మధ్యలో ఎవరైనా ఇలా వచ్చి ఇట్లా పోయిండ్రు అనుకో, దానికి కొద్దిగా ఇదైపోతుంది, డిస్టర్బ్ కానియద్దు పారాయణకి. ఒకే చిత్తం, ఏకాగ్రత చిత్తంతో పారాయణం చేయాలి, చెప్పాలి. చెప్పేవాళ్ళు అలా ఉండాలి, వినేవాళ్ళు కూడా అలాగే ఉండాలి. అప్పుడు దాని ఫలం మనకు లభిస్తుంది. ఏదో ఈ చెవు పెట్టి నేను ఈ చెవు ఇటు పెడతా అంటే దాని ఫలం మనకు లభించదు. ఒకే ఏకాగ్రతతో శ్రద్ధతో చేయాలి, అప్పుడు మనకు ఆ గ్రంథ ఫలాలు మనకు లభిస్తాయి. ఈ చరిత్ర, ఈ గ్రంథం రచించడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, ఈ గ్రంథం ఎవరైనా చదివినచో ఆ జ్ఞానం గురించి అత్యంత శ్రద్ధతో
खाना पिना एकदम स्वर्गाला गेला. याला म्हणतात विज्ञान. हे वरी लिहून आहे, याला म्हणतात विज्ञान. आपण आता स्वर्गाला गेला हा माणूस. आणि मारुती जे म्हणतात तुम्ही फिरत होते, आकाशाने येत होता, जात होता, हे आपण जे आजवर म्हणत आलो, ह्या विज्ञानच आहे.
हेच विज्ञान आहे. यावर आज माणूस कपड्यापासून, घरापासून, खाण्यापिण्यापासून, गावापासून, रोडापासून स्वच्छ झालं. याला म्हणतात विज्ञान. पण दुसरी गोष्ट राहिली बुडामध्ये, आत्मज्ञान जर म्हणसाल, खरं आत्मज्ञान म्हणसाल तर हे पाय, हे फोटो आहे, हे करायचं आपणाला आणि मनुष्य जाऊ शकते. ह्या डिग्रीला तुम्ही जाऊ शकता. स्त्री पुरुष पहिले जना मेरा अनुसार ब्रह्मदेव ब्रह्मविष्णूच्या अनुसारानं लेकरं केले, हा पदवी आहे भारताची संस्कृती. हे ध्यानच आहे. हे ध्यानातून ईश्वर मनुष्य जाते आणि संसार बंधन तोडा वेगी. ह्या पायानं संसार बंधन तोडलं, जन्म मरण नाही. हे विज्ञान आहे. हे वर गेलं आपण, पण आपणाला हे विसरलं. म्हणून देवानं मला आत्मज्ञान, आत्माचं ज्ञान म्हणजे आत्माचं कसं कसं ध्यान ज्ञान झालं मला, ईश्वराचं ज्ञान. हे बा, हा मेला काय अमर, ही ज्योत आहे, मांस गळून गेलं पण यामध्ये अखंड राहून जाते. आणि या ज्योती रूपानं योगी, आता तुम्हाला खरं सांगतो, योग्याचे लक्षण याचे, या रूपानं कोणी जर कोणाचं भाग्य असेल, 100 कोसावर जरी अशा पुरुषाला हाक मारलं.